హాయ్, హలో, నమస్తే, welcome to V59 NEWS. ఈరోజు కామారెడ్డి జిల్లా పెద్ద కొడప్గల్ మండల కేంద్రంలోని కాటేపల్లి గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా పాటిల్ శ్రీదేవి గారు నామినేషన్ వేయడం జరిగింది. అయితే అన్న చెప్పండి, మీరు నామినేషన్ వేయడానికి గల కారణాలు, సర్పంచ్గా మీకు పోటీ చేసే అవకాశం అనేది మీకు ఇన్స్పైర్ చేసిన అంశాలు?
గత 20 సంవత్సరాలుగా రాజకీయ రంగంలో ఉన్నాము. అయితే సర్పంచ్గా అయిన అభ్యర్థులు, సర్పంచ్గా గెలిచిన చాలామంది కూడా నిర్లక్ష్యం చేయడం, అభివృద్ధి గురించి పట్టించుకోకపోవడం, ఇతరులకు మేము ప్రోత్సహించి సర్పంచ్గా నిలబెట్టినప్పటికీ వాళ్ళు అభివృద్ధి వైపు నడవకుండా ఇష్టారీతిగా నడవడం, అభివృద్ధి గురించి పట్టించుకోకపోవడం వల్ల మేమే స్వయంగా పోటీకి దిగి మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలన్న ఉద్దేశంతో పోటీలో దిగడం జరిగింది.
రైట్. ఇప్పుడు గ్రామంలో ఉన్న అతిపెద్ద సమస్య ఏది? దాన్ని మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత మీరు ఎలా పరిష్కరిస్తారు?
మా గ్రామానికి అతిపెద్ద సమస్య అంటే విద్యుత్తు అంతరాయాలు బాగా జరుగుతున్నాయి. దానికోసం మేము మా గౌరవనీయ ఎమ్మెల్యే శ్రీ తోట లక్ష్మీకాంతరావు గారికి ఎన్నోసార్లు ఆయన దృష్టికి తీసుకుపోయాం. ఆయన కృషితోని మా గ్రామానికి విద్యుత్ సబ్ స్టేషను తీసుకురావడం జరిగింది. ఆ సబ్ స్టేషన్ను మా స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్గా గెలుపొందిన వెంటనే స్థానిక మా విద్యుత్ సబ్ స్టేషన్ పనులు త్వరిగతిగా పూర్తి చేయడానికి ఎమ్మెల్యే సహకారంతో కృషి చేస్తాం. అదేవిధంగా వాటర్ సమస్య కూడా, తాగునీటి సమస్య కూడా ఉంది. గ్రామంలో ఎక్కడ కూడా తాగునీటి సమస్య లేకుండా మేము పరిష్కరిస్తాం. అయితే గతంలో మిషన్ భగీరథతో ఇంటింటికి నల్లా అని పనులు చేపట్టడం జరిగింది. గత పాలకులు బిల్లులు లేపుకున్నారు కానీ ప్రతి ఇంటికి తాగునీరును అందించలేకపోయారు. ఆ సమస్యను మేము గుర్తించడం జరిగింది. ప్రజలందరూ మాకు ఈ సమస్య తీర్చాలని కోరినారు. అది కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మిషన్ భగీరథ కానీ మరియు మిషన్ భగీరథ సాధ్యం కాని చోట్ల సింగిల్ ఫేస్ మోటార్లు బిగించి వాళ్లకు తాగునీటిని అందిస్తామని మేము కోరుతున్నాం, తెలియజేస్తున్నాం.
గ్రామంలో మహిళలు, యువకులు చాలామంది అనేది ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. వాళ్ళ కోసం ఒక సర్పంచ్ అభ్యర్థిగా మీరు ఎలాంటి ప్రణాళికలు వేయబోతున్నారు?
మా దగ్గర మహిళలు చాలానే ఉన్నారు. అయితే వాళ్ళ చైతన్యం కోసం డ్వాక్రా గ్రూపులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ 380 మంది సభ్యులు డ్వాక్రా గ్రూపులలో ఉన్నారు. ఆ డ్వాక్రా గ్రూపుల వల్ల ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశాలు చాలానే ఉంటాయి. ఆర్థికంగానే కాకుండా అన్ని రంగాల్లో వాళ్ళకు అన్ని రంగాల్లో వారికి చైతన్యం కలిగించడానికి శిక్షణ ఇప్పిస్తాం. వాళ్ళు రాజకీయంగా మరియు సామాజిక పరంగా సోషల్ వర్క్ ఏ విధంగా చేయాలి, సోషల్ వర్క్ చేయడం వల్ల సమాజానికి ఏ విధంగా అభివృద్ధి చెందగలుగుతారని ప్రతి విషయాన్ని తెలియజేయడం ఆ డ్వాక్రా గ్రూప్ సభ్యులకు, మహిళలకు, సభ్యులకే కాకుండా ఇతర మహిళలకు కూడా అక్కడ నెలకోసారి సమావేశాలు ఏర్పాటు చేసి అన్ని రంగాల్లో కూడా వాళ్ళకు నైపుణ్యత కలిగిన వ్యక్తుల చేత ప్రసంగింపజేసి వాళ్ళకు నాలెడ్జ్ తెప్పిస్తాము. అదేవిధంగా గ్రామంలో వారి ద్వారా అభివృద్ధి జరిగే విధంగా చూస్తాం. వారి ఆర్థిక పరిస్థితులను కూడా మెరుగుపడే విధంగా మేము ప్రయత్నం చేస్తాం. ఇప్పుడున్న డ్వాక్రా గ్రూపులు కేవలం నెలకొకసారి సమావేశాలు ఏర్పాటు చేసుకొని పైసలు లావాదేవీలకు మాత్రమే చూసుకుంటున్నారు. ఆ విధంగా కాకుండా వాళ్ళ మేధస్సును పెంచడానికి వ్యవసాయ రంగంలో ఇంకా అన్ని రంగాల్లో కూడా వాళ్ళను ఆ గ్రూప్ సభ్యులను, మహిళలను ముందుకు తీసుకుపోతామని
నిరుద్యోగులు యువకుల కోసం ప్రత్యేక ప్రణాళికలు ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
అయితే మా కాటేపల్లి గ్రామంలో చాలామంది యువకులు బాగానే చదువుకుంటున్నారు. హైదరాబాద్కు వెళ్ళి అక్కడక్కడ ఉండి కూలీ నాలి చేసుకున్న తల్లిదండ్రులు కూలీ నాలి చేసుకుని కూడా వాళ్ళని బాగా చదివిస్తున్నారు. అయితే మా గ్రామంలోనే లైబ్రరీ సెంటర్ ఏర్పాటు చేస్తాం. ఇక్కడ ఉండి పోటీ పరీక్షలు రాయడానికి అనువుగా కావాల్సిన పరిస్థితులను మేము ఇక్కడ నెలకొల్పుతాం. కంప్యూటర్లను, ఒక రెండు కంప్యూటర్లను ఏర్పాటు చేసి గ్రంథాలయం, మంచి విశాలమైన గ్రంథాలయం ఏర్పాటు చేసి అందరూ అక్కడే ఉండి చదువుకునే విధంగా ఏర్పాట్లు చేస్తాం. పోటీ పరీక్షలలో మా గ్రామం నుంచి చాలామంది యువకులు పోటీ పరీక్షలో నెగ్గి ఉద్యోగాలు సాధించే విధంగా మేము కృషి చేస్తాం. అంతేకాకుండా ఈ రోజుల్లో అందరూ ఆరు బయట ఆటలు ఆడడానికి అంటే ప్రోత్సాహం చూపిస్తలేరు. కేవలం నీడ పట్టున ఉండే ఆటలను వాడుతున్నారు. దానివల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆరు బయట ఆటలు క్రికెట్, కబడ్డీ లాంటి చాలా ఆటలు ఆడే విధంగా మరియు ఎక్సర్సైజు, యోగా లాంటివి చేసే విధంగా మేము వాళ్ళకు కృషి చేస్తాం. వాళ్ళను అవసరమైతే ఆ ఉపాధ్యాయులను కూడా ఏర్పాటు చేసి మేము ఎక్సర్సైజులు, యోగా లాంటివి మరియు ఆరు బయట ఆటలు ఆడే విధంగా క్రికెట్, కబడ్డీ లాంటి ఆటలు ఆడే విధంగా ప్రోత్సహిస్తాం. వాళ్ళను మళ్ళీ మన రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కూడా మంచి నైపుణ్యత కలిగిన క్రీడాకారులను మా గ్రామం నుండి అందజేస్తాం. మరియు మా గ్రామ యువత పోటీ పరీక్షలో నెగ్గి ఉద్యోగ అవకాశాలలో కూడా మంచి స్థానాలు సంపాదించే విధంగా చూస్తారని నేను సభాముఖంగా కోరుతున్నాను.
ఇప్పుడు గ్రామంలో అనగా, ఇప్పుడు మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత గ్రామంలో, గ్రామం అంటే చాలా సమస్యలు ఉంటాయి. అన్నదమ్ముల పంచాయతీ కావచ్చు, లేకుంటే ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు. ఏదన్నా సమస్యతోటి సర్పంచ్గా మీ దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళను మీరు ఎలా, అంటే సామాజికంగా ఎలా న్యాయం చేస్తారు? వివక్ష పరంగా చూస్తారా, లేకుంటే ఈయన మన పార్టీనా పర పార్టీనా అని చూడకుండా ఎలా మీరు దాన్ని పరిష్కరిస్తారు? దానికి మీరు ఇచ్చే భరోసా ఏంది గ్రామ ప్రజలకు?
మీరు చాలా మంచి ప్రశ్న అడిగారు. అయితే మా ఎమ్మెల్యే తోట లక్ష్మీకాంతరావు గెలిచిన వెంటనే మేము మా గ్రామంలో చాలా అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు పార్టీ పర భేదం లేకుండా మాకు కట్టర్ దుష్మన్ అపోజిట్ ఉన్న వాళ్ళను కూడా మేము చూడకుండా ఎవడైతే కట్టగల కెపాసిటీ ఉండి నేను కట్టుకుంటానని అన్నాడో వాళ్ళ ప్రతి ఒక్కరికి మేము ఇల్లు ఇవ్వడం జరిగింది. మా లక్ష్మీకాంతరావు గారు, మా ఎమ్మెల్యే గారు కూడా అందరికీ ఇల్లు ఇవ్వాలా, కట్టుకునే స్తోమత ఉన్న వాళ్ళకి అందరికీ చేయాలా, ఎలాంటి నయా పైసా లంచం తీసుకోకుండా మనం అభివృద్ధి చేయాలని చెప్పి మా లక్ష్మీకాంతరావు గారు ప్రతిసారి మాకు అందరికీ తెలియజేయడం జరిగింది. ఆయన స్ఫూర్తితో మా గ్రామంలో మా టీం, మా నేనే కాకుండా మా మాజీ ఎంపీటీసీ మొగలాగౌడ్ మరియు ఇంకా కొంతమంది యువకులు అందరం కలిసి పెద్దలు, గ్రామ పెద్దలు అందరం కూర్చొని ఎవరికి ఏ సమస్య ఉన్నా పరిష్కరించడానికి చాలా కృషి చేస్తున్నాం. ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్లు మా ఊరికి కట్టించారు. 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా శ్రీ హనుమంత్ షిండే గారు ఇక్కడ పనిచేసినారు. 10 ఏళ్ళు టీఆర్ఎస్ నుంచి ఆయన ఉన్నారు. అయితే 15 ఏళ్ల కాలంలో కనీసం మా గ్రామంలో 10 ఇండ్లు కూడా ఇవ్వలేకపోయారు. ఇచ్చిన 10 ఇండ్లలో 9 ఇండ్లు మాత్రమే శాంక్షన్ అయినాయి. ఆ 9 ఇండ్లకు కూడా 10 ఇండ్ల కోసం మేమే మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆ 10 ఇండ్లకు కూడా మేము సాంకేతికంగా ఇంజనీరింగ్ చేత ఎంబీ రికార్డు చేయించి ఆ బిల్లులను కూడా మేము ఇప్పించడం జరిగింది. అయితే ఆ 10 బిల్లులు కూడా బీఆర్ఎస్ కాంట్రాక్టర్ ఉండడం వల్ల ఆ డబ్బులు బీఆర్ఎస్ కాంట్రాక్టర్ అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి. ఆ కాంట్రాక్టర్ రాజకీయం చేసి ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుడికి ఆ డబ్బును అందజేయడం జరిగింది. ఆయన నేను చేయించిన అని పొడవు చాలా నేను చేయించుకున్నాను అని గొప్పలు చెప్పుకున్నాడు. అది చేసింది మాత్రం మా ప్రభుత్వం, మా హాయంలో జరిగింది. వాళ్ళ హాయంలో డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఆర్థికంగా నష్టపోయారు వాళ్ళు. మరి ఇంకా వాళ్ళు ఆ ఇంట్లో ఇచ్చినప్పుడు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చినప్పుడు కూడా 20 మందికి, 25 మందికి డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి ఒక్కొక్కరి దగ్గర 20,000 20,000 కూడా వాళ్ళు లంచాలు డిమాండ్ చేసినారు, తీసుకున్నారు. అయినప్పటికీ కేవలం 9 మందికి మా కృషి వల్ల, మా ఎమ్మెల్యే గారి కృషి వల్ల 9 మందికి డబ్బులు వచ్చినాయి. ఇప్పుడు మా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో లక్ష్మీకాంతరావు గారి ఆశీస్సులతో ఒక్కరి వద్ద కూడా నయా పైసా తీసుకోకుండా మేము ఇళ్లను నిర్మిస్తున్నాం. ఎవరైనా పైసలు తీసుకున్నారని డిమాండ్ చేస్తే మా ఉన్న భూమిని కూడా ఇక్కడ దానం చేసి ఈ ఊరు నుంచి వెళ్ళిపోతామని మేము తెలియజేస్తున్నాం. ఇప్పుడు మేము చేపడుతున్న సంక్షేమ పథకాలు, మా కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ పథకాల్లో నయా పైసా మా దగ్గర ఉన్న మా నాయకులు, మా కాటేపల్లి గ్రామంలో ఉన్నటువంటి మా కాంగ్రెస్ నాయకులు ఎవరైనా తీసుకున్నారంటే మేము ఏ దానికైనా సిద్ధమే. వాళ్ళు మాత్రం ప్రతి దానిలో డబ్బు డిమాండ్ చేసారు, ప్రతి దాన్ని రాజకీయం చేసారు, ప్రతి దాన్ని అన్యాయం ఉండని న్యాయం ఉండని వాళ్ళు చెప్పిందే వేదం అన్న విధంగా నడిచిర్రు. వాళ్ళు వాళ్ళ కార్యకర్తలు అవినీతి చేసినా కూడా వాళ్ళని రక్షించుకున్నారు. ఇప్పుడు మాత్రం అది అటువంటి పరిస్థితి లేదు. మా కాంగ్రెస్ వాళ్ళు తప్పు చేసినా కూడా ఇప్పుడు శిక్షించబడుతున్నారు. అంటే ఎట్లా మన రాజ్యాంగం ప్రకారం మా వాళ్ళు, మా పార్టీ కార్యకర్త తప్పు చేసినా కూడా ఖచ్చితంగా అక్కడ శిక్ష పడుతుంది. ఆ విధంగా మా ఎమ్మెల్యే గారు ఖచ్చితమైన నిర్ణయాలతో న్యాయబద్ధంగా ప్రయత్నాలు చేస్తున్నారు.
ఇప్పుడు ఎన్నికల ముందు మీరు ఏదైతే గట్టిగా మీ వాయిస్ని అనేది మీరు జనాలకు ఏదైతే భరోసా ఇస్తున్నారో, ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత జనాలతో పాటు ఉంటారా, జనాల్ని వదిలేసి అంటే జల్సాలకు అనేది హైదరాబాద్ సిటీ బాట పడతారా అనేది కూడా ఒక క్వశ్చన్. దానికి ఎట్లా సమాధానం చెప్తారు?
సార్, ఇప్పటికే ప్రజలకు అర్థమైంది.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 2 సంవత్సరాల లోపలనే మేము ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలను నిలబెట్టుకోవడం జరిగింది. మేము ప్రచారం కోసం, ఎమ్మెల్యే ఎలక్షన్లో ప్రచారం కోసం ఎస్సీ వాడలో తిరిగినాం సార్.
ఎమ్మెల్యే ఎలక్షన్ కాదు, సర్పంచ్ ఎలక్షన్లో అనేది మీరు జనాలకు ఏదైతే ఒక భరోసా ఇస్తున్నారో మేము సేవ చేస్తామనేసి, ఎలక్షన్ మీకు గెలిపించిన తర్వాత, జనాలు మిమ్మల్ని గెలిపించిన తర్వాత సర్పంచ్గా మీరు జనాల సమస్యతో పాటు ఉంటారా, లేకుంటే జనాలు ఏమైనా ఫోన్ చేస్తే గాలికి వదిలేసి సిటీ బాట పడతారా అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్.
అయితే ఆ ప్రశ్నకే ఈ సమాధానం కూడా వర్తిస్తుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఎమ్మెల్యే ఎలక్షన్లో మేము ప్రచారం చేసినప్పుడు ఏ హామీలు అయితే ఇచ్చినామో ఆ హామీలు మేము నిలబెట్టుకున్నాం. దాన్ని బట్టే ప్రజలకు అర్థమవుతుంది మేము వర్క్ పనులు చేయగలుగుతామా, ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటామా లేదా అనేది దాన్ని బట్టి అర్థమవుతుంది. అంతకుముందు ఉన్న నాయకులు మేము పనులు చేపడతాం, మేము ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ముందు ఇది చేస్తాం అది చేస్తామని టీఆర్ఎస్ నాయకులు చెప్పి ఎలాంటి పనులు కూడా చేయలేకపోయారు. ప్రతి నెలకు అది సంవత్సరానికి 10 ఇండ్లు ఇస్తే కూడా ఆయన ఉన్నది 10 సంవత్సరాలు, వాళ్ళ అధికారంలో ఉన్నది 10 సంవత్సరాలు, అంటే 100 ఇండ్లు మా గ్రామానికి రావాలా. వాళ్ళు ఇచ్చిన హామీ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నా. 10 ఇండ్లు చొప్పున సంవత్సరానికి ఇచ్చిన 100 ఇండ్లు రావాలా. 10 సంవత్సరాల వాళ్ళు కనీసం 10 ఇండ్లు కట్టలేకపోయారు. మేము చెప్పిన మరుక్షణమే, మా ఎమ్మెల్యే గెలిచిన మరుక్షణమే మేము ఏవైతే హామీలు ఇచ్చినామో వాటిని మేము పూర్తి చేయడానికి శాయశక్తులా కృషి చేసినాం. మేము చేపట్టిన పనులను చూసి ప్రజలు మాకు పూర్తిగా నమ్ముతున్నారు. మేము ఎక్కడ వెళ్ళినా మీరు మాటకున్నారు, మీరు సరిగ్గా పనిచేస్తున్నారు. కాబట్టి ఇంతకుముందు చేసిన వాళ్ళు సరైన పని చేయలేకపోయారు, వాళ్ళ నమ్మకం కోల్పోయారని ముఖం పట్టుకొని వాళ్ళకు ముందరనే అనేస్తున్నారు. దీన్ని బట్టి వాళ్ళకు ఖచ్చితంగా ప్రజలకు నమ్మకం ఉంది, మేము చేయగలుగుతాం, చేస్తామని నమ్మకం వారికి ఉంది. ఖచ్చితంగా మాకు నమ్ముకున్నారు. మేము వాళ్ళకి పనులు కూడా చేస్తాము. మేము ఏ సిటీ బాట పట్టడానికి మాకేం లేదు. ఇక్కడనే మాకు భూములు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, మేము ఇక్కడనే ఉంటాము. మేము పుట్టిన నుండి చచ్చే వరకు కూడా మేము ఉండేది ఇదే గ్రామంలో. మేమే కాదు, మా వంశస్థులందరూ కూడా ఈ గ్రామానికి సేవ చేసిన వాళ్ళే. మా తాతల జమానా నుంచి కూడా ఇప్పటి వరకు మేము ఇదే గ్రామంలో ఉంటూ సేవలు చేసుకున్నాం. కాబట్టి మేము ఎక్కడ వెళ్ళేది లేదు. 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సేవలోనే నిమగ్నం అవుతామని మీ ఛానల్ ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తున్నాం.
రైట్. ఇది అయితే సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత గ్రామంలో ప్రజాపాలన ప్రతి గడప గడపకి తీసుకెళ్లడంతో పాటు గ్రామంలో ఉన్న యువకుల కోసం మినీ లైబ్రరీ ఏర్పాటు చేసి, సిటీకి వెళ్లకుండా ఇక్కడనే గ్రామంలోనే ఒక మినీ లైబ్రరీ ఏర్పాటు చేసి వారికి అందుబాటులో ఉంటాము, ఏ సమస్య వచ్చినా ముందుంటామని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి గారి ఇంటర్వ్యూలో మనం తెలుసుకున్నాం. కెమెరామెన్ సుభాష్తో V59 NEWS signing off.